జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, నిన్న కోరుకొండలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంఘటనకు సంబంధించి చేసినటువంటి కార్యక్రమానికి నీలి జెండాలతో జై భీమ్ నినాదాలతో కదిలి వచ్చినటువంటి యువకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. జై భీమ్. అదే సందర్భంలో మీరు ఎత్తి నిలబెట్టిన నీలి జెండాని, మీరు గొంతెత్తి ఉద్వేగంతో అరిచినటువంటి ఆ జై భీమ్ నినాదాన్ని చివరి దాకా తుది శ్వాస వరకు కూడా నిలబెట్టాలని, ఏ ఆధిపత్య కుల రాజకీయ పార్టీల జెండాలు మనం మోయకుండా చివరి దాకా కూడా నీలి జెండాతోనే మీరు ముందుకు కొనసాగాలని, అదేవిధంగా మీరు నిన్న పలికిన జై భీమ్ నినాదం చట్టసభల్లో ప్రతిధ్వనించేలా చెప్పగలిగే స్థాయి వరకు మనం నిలబడాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే సందర్భంలో ఈ కార్యక్రమం కోసం దాదాపు వారం పది రోజుల నుంచి గ్రామ గ్రామానికి తిరిగి శ్రమించినటువంటి నక్కా రాంబాబు గారు కానీ, పెట్టా కృష్ణ గారు కానీ, పండా అబ్బుల్ గారు కానీ, ఇలాగ మిగిలిన చాలా మంది పెద్దలు దీనికోసం ప్రయత్నాలు చేశారు. అన్ని గ్రామాలు తిరిగి వీళ్ళంతా కూడా గట్టిగా ప్రయత్నం చేసి చివరి కార్యక్రమాన్ని మన జాతిలో ఒక రెండు సార్లు ఎంపీగా చేసి పెద్దగా ఉన్నటువంటి మన హర్ష కుమార్ గారి చేతి మీద పెట్టి ఆయన మీదుగా నడిపించడం అనేది చాలా అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించినటువంటి పెద్దలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మేము స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము ఎందుకు పార్టిసిపేట్ చేయట్లేదు అన్నది ముందు వీడియోలో ఆల్రెడీ ఒక వీడియో చేసి తెలియజేయడం జరిగింది. మా పార్టీకి కొన్ని విధానాలు, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఇప్పుడు కార్యక్రమం చేసే వాళ్ళు వేరే వేరే రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఈ ఆధిపత్య కుల రాజకీయ పార్టీలు మన మీద వివక్షతలు గురి చేస్తున్నారు. ఆ పార్టీలు మేము శాశ్వతంగా వదిలిపెడుతున్నాం, మేము ఆ పార్టీలకు రాజీనామా చేసి నీలి జెండాతో ముందుకు సాగుతాం, మన జాతి కోసం నిలబడతామని చెప్పి కనుక మీరు వచ్చినట్లయితే మీతో కలిసి మేము ఖచ్చితంగా చేద్దాం. ఆ విషయాన్ని గతంలో చెప్పాను, చాలా సార్లు కూడా చెప్పాను. కాబట్టి మా పార్టీ విధానాలపై, మా పార్టీ సిద్ధాంతాలను బట్టి మేము పార్టిసిపేట్ చేయకపోవచ్చు, అది మా వ్యక్తిగత మా పార్టీకి సంబంధించిన అంశం కాబట్టి దాని గురించి ఏం కాదు. కానీ కార్యక్రమాన్ని అయితే మీరు నడిపించినందుకు, మన వాళ్ళందరినీ కూడా నీలి జెండాలు పట్టించి నిలబెట్టినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంగా కేసుకి సంబంధించి కూడా బాధితులకి దాడి జరిగిన తర్వాత నా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకే పూర్తిగా నా మీద నమ్మకం పెట్టుకొని వచ్చారు. వాళ్ళు అప్పుడు ఏమేమి మాట్లాడారు అన్నదాన్ని పక్కన పెడితే, నా దగ్గరికి నమ్మకం పెట్టుకొని వచ్చిన తర్వాత నేను అదే నమ్మకాన్ని నిలబెట్టే విధంగా పోలీసు వారితో కానీ సంబంధిత అధికారులతో కానీ అందరితో మాట్లాడి అటెంప్ట్ మర్డర్ కేసు కానీ, ఎస్సీ అట్రాసిటీ కేసు కానీ, దీనికి సంబంధించిన ఏవైతే సెక్షన్స్ పెట్టాలో, నిందితులకు బలంగా శిక్ష పడే విధంగా ఏ సెక్షన్స్ అవసరం ఉంటాయి అన్నట్లు గురించి పోలీసు వారితో మాట్లాడి అన్ని నేను చేయగలిగిందంతా చేసిన తర్వాత బాధితులు మన పాముల శ్రీను గారిని, అదేవిధంగా అంబటి వెంకటేశ్వర గారిని మీరు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు నాడు నేను మధురపూడి గ్రామానికి వెళ్ళి బాధితుడి ఇంటికి వెళ్ళి పరామర్శించిన సమయంలో ఎఫ్ఐఆర్ కాపీ తీసుకున్నారా అని అడిగితే అప్పుడు అంబటి వెంకటేశ్వర గారు, శ్రీను గారు అక్కడ జనం మధ్యలోనే అన్నది ఏమన్నారంటే, కాగితం కోసం స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీసు వారు చెప్పారన్న, మీరు చెప్పిన సెక్షన్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేశారంట, ఈ రోజే రిమాండ్కి పంపిస్తా అన్నారు, మనం చెప్పిన అన్ని కూడా చేశారంటే ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇచ్చారని చెప్పి మనకు చూపించారు. సో సెక్షన్స్ బలంగా పెట్టడం కానీ రిమాండ్కి పంపించడంలో ఇప్పటి వరకు దాదాపు నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి ఎవరైతే నిందితులు ఉన్నారో నలుగురు జైల్లోనే ఉండడం జరిగింది. ఇక్కడ వరకు నా దగ్గరికి బాధితుడు న్యాయం కోసం ఏదైతే వచ్చాడో నేను చేయగలిగినంతట్లో మన స్వతంత్ర జనతా పార్టీ ఆధ్వర్యంలో నేను చేయగలిగినంతట్లో నేను సపోర్ట్ చేశానని భావిస్తున్నాను. ఇంతవరకు బలంగానే ఉంది కేసు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే పెద్దలు ఈ కేసును ముందుకు నడిపించి చాలా ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి పెద్దలు వచ్చారో వాళ్ళ బాధ్యత తీసుకుంటామని అన్నారు కాబట్టి ఈ బాధ్యతని వీళ్ళు చేస్తానన్నారు కాబట్టి వాళ్ళ చేతికే పెద్దల చేతికే వదిలిపెడుతున్నాను. కాబట్టి మీరే చేయండి. చివరి దాకా ట్రయల్స్ దశలో కానీ లేకపోతే ఆర్గ్యుమెంట్స్ దశలో కానీ జడ్జిమెంట్ దాకా చివరి దాకా కూడా ఈ కేసును బలంగా నడిపించి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడే వరకు కూడా మీరు బలంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. పెద్దలు ఈ బాధ్యతను తీసుకున్నారు కాబట్టి ఇంక నేను దీని గురించి ఫాలోఅప్ చేసుకోవాలని అనుకోవట్లేదు. అయితే అయితే నేను ఒక విషయం ఏం చెప్తున్నానంటే, ఇది పాముల శ్రీనుకి సంబంధించి వ్యక్తిగతంగా జరిగిన దాడిగా తీసుకున్నట్లయితే మనం ఎవరూ పట్టించుకోము. అది అతను ఇంకొకలో చేసుకున్నట్టు సింపుల్ గా అలా అనుకోండి. ఈరోజు ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి ఈ విషయం తెలియజేయడానికి నేను ఒక కారణం. అందరూ కూడా జెండాలు పట్టుకొని ముందుకు రావడానికి, లేకపోతే నిన్న జరిగిన కోరుకొండలో అనేక మంది యువకులు ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఇది జాతికి సంబంధించిన సమస్యగా భావించారు కాబట్టి అందరూ ముందుకు వచ్చారు. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే దీన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళినంత వరకు నేను ఇన్వాల్వ్ అవను. ఒక్కవేళ పొరపాటున ఎవడైనా రాజీ పడ్డానికి కానీ కేసుని ఏమన్నా బలహీనపరచడానికి కానీ చూస్తే ఒక్కొక్కడికి తోలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. రెండు వందల మంది మూడు వందల మంది రోడ్డు ఎక్కడం కాదు. అలాంటి పరిస్థితి కనుక వస్తే ఒక్కొక్కటి సంగతి తేల్చి ఇప్పుడు దాకా ఒక టైప్ లో చూశారు బర్రి ఆనందని. అలాంటి పరిస్థితి వస్తే జాతిని తెగనమ్ముతో నడు రోడ్డు మీద పెట్టడానికి కనుక ఎవడైనా ప్రయత్నం చేస్తే అలా జరగదనే కోరుకున్నా. ఎందుకంటే బలంగా చేస్తారని పెద్దల మీద నాకు నమ్మకం ఉంది, చేస్తారని అనుకున్నాను. ఒకవేళ ఎవడైనా అలా చేసినట్లయితే అలా చేసిన పెట్టనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జాతి పరంగా ఏదైనా ఇష్యూ వస్తే అందరం కలిసికట్టుగా ఎలా ముందుకెళ్లాలో, ఆ జాతిని బతికించుకోవడం కోసం ఆత్మగౌరవంతో నిలబెట్టడం కోసం ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలి. దానికోసం ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఏ యువకుడు కూడా ఈ రోజు నీలి జెండాను పట్టుకున్న ఏ యువకుడైనా సరే అంబేద్కర్ సిద్ధాంతాన్ని భుజాన్ని వేసుకున్న ఏ యువకుడు కూడా ఆత్మగౌరవంతో మాత్రమే బతుకుతాడు, సన్నాసిలా బతకడం. కాబట్టి ఈ కేసు బలంగా ముందుకెళ్లాలని అహంకారంతో, కులపూరితమైన అహంకారంతో నడి రోడ్డు మీద స్తంభానికి పెట్టి కొట్టినటువంటి అహంకారపూరితులైన వ్యక్తులు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చివరికి శిక్ష పడేదాకా, చివరి దాకా అంటే ఇప్పుడు ఏదో ముందు రిమాండ్కి పంపించి బెయిల్ వచ్చేది కాదు, చివరిలో జడ్జిమెంట్ లో పది సంవత్సరాలు జైలు శిక్ష దీనికి, ఈ సెక్షన్కి ఇప్పుడు మనం పెట్టిన ఏదైతే ఇప్పుడు పెట్టిన సెక్షన్ ఉందో దీనికి పది సంవత్సరాలు జైలు శిక్ష. ఈ పది సంవత్సరాల జైలు శిక్ష చివరిలో జడ్జిమెంట్ వచ్చి పడేదాకా కూడా బలంగా నిలబడాలి. మధ్యలో ఎవడైనా పిల్లి పిత్రి అసలు ఎత్తే మాత్రం ఎలా ఉంటుందో చూసుకుందాం అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి నీలి జెండాతో జై భీమ్ నినాదాలతో ముందుకు కదిలి వచ్చిన ప్రతి సోదరుడికి మరొక్కసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.